తెలుగు డిగ్రీ ఫోర్త్ సెమిస్టర్ నుండి ఆధునిక కవిత్వం నుంచి మొదటి లెసన్ అయిన నరుడా నేను నరుడా నేను అనే పాఠ్య భాగాన్ని కాళోజీ గారు రచించారు. నరుడా నేను నరుడా నేను అంటే మనిషిని నేను మనిషిని నేను అని అర్థం. కాళోజీ నారాయణరావు గారు ఈయన పంతొమ్మిది వందల పద్నాలుగు సంవత్సరంలో సెప్టెంబర్ తొమ్మిదిన వరంగల్ జిల్లా మణికొండ గ్రామంలో జన్మించారు. కాళోజీ గారి తల్లిదండ్రులు రామాబాయి, కాళోజీ రంగారావు గారు. కాళోజీ నారాయణరావు గారు వరంగల్ జిల్లా మణికొండలో ప్రాథమిక విద్యను, హైదరాబాదులోని ఉన్నత విద్యను పూర్తి చేశారు. నా గొడవ అనే పేరుతో తొలి సంపుటాన్ని పంతొమ్మిది వందల యాభై మూడు సంవత్సరంలో ప్రచురించారు. కాళోజీ గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో భారత ప్రభుత్వం వారు పద్మభూషణ్ అవార్డుతో సత్కరించారు. చాలా అవార్డ్స్, అనేక సాహిత్య అనేక సన్మానాలు, పురస్కారాలు పొందారు. కాళోజీ నారాయణరావు గారు నవంబర్ పదమూడు రెండు వేల రెండు సంవత్సరంలో మరణించారు. పాఠ్యభాగ సారాంశం. మనిషి జీవితం మూడు కాలాల్లో బంధించబడుతుంది. ప్రతి మనిషి భూత, భవిష్యత్తు, వర్తమాన గురించి ఆలోచిస్తూ కలతపడుతూ వర్తమాన జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉంటారు. మనిషి ఆశ నిరాశల మధ్య నలిగిపోతూ తల్లడిల్లుతుంటాడు. సంతోషంగా జీవించాలనుకుంటే సమత, మమత భావనలను కలిగి ఉండాలి. మనుషులు తమకున్న దాంట్లో తృప్తి చెందకుండా లేని దానికోసం ఆరాటాలు చెందుతూ పొంగిపోతూ ఉంటారు. ప్రతి మనిషికి అంతం శత్రువులు ఆరుగురు ఉంటారు. వారు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. ఇవి ఎప్పుడు మనల్ని చుట్టుముట్టి ఉంటాయి. కొంతమంది వీటిని జయించాలని అనుకుంటారు. కానీ అలా అనుకోవడం వాళ్ళ మూర్ఖత్వం. కవి ఏమని వివరిస్తుండంటే ప్రతి ఒక్కరికి బతుకు విలువ తెలవాలి. కష్టం సుఖం సమానంగానే ఉంటే జీవిత సత్యం అర్థమవుతుంది. సాటి మనిషి పట్ల కరుణ, జాలి, దయ, అనుబంధం కలిగి ఉండాలి. అప్పుడే అందరూ హ్యాపీగా ఉంటారు. ఫస్ట్ మనిషి నేను మనిషిని అని గుర్తిస్తే వేరే వాళ్ళని కూడా మనిషి లెక్కనే చూస్తారు. ఒకడు ఎక్కువ ఒకడు తక్కువ అనే భావనతో ఉండొద్దు. అందరూ సమానమే అనే భావనతో ఉండాలని కవి వివరి వివరించారు. మనం సంతోషంగా జీవించడం కోసం అనేక పాట్లు పడుతూ ఇతరులను పీడించి వాళ్ళని కష్టపెట్టి మనము ఎన్నో పాట్లు పడి మనం సంతోషంగా ఉంటాం. అట్లా ఉండకూడదు. అందరూ సమానమే, అందరూ మనుషులే అని కాళోజీ తెలియజేయడమే పాఠ్యభాగ ఉద్దేశం.
మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.